ఇలాంటి వాళ్ళు చాలా అరుదు. మీరేమంటారు? అదృష్టం తలుపు తట్టి కోటీశ్వరుడిగా మారే అవకాశం లభించినా ఓ వ్యక్తి తన మాజీ కంపెనీ కోసం దానిని వదులుకున్నారు. ఆయనే గూగుల్ మాజీ ఉద్యోగి సన్మయ్ వేద్. రెండు వేల పదహైదులో గూగుల్ డాట్ కామ్ పొరపాటున అమ్మకపు జాబితాలోకి వచ్చింది. గూగుల్ మాజీ ఉద్యోగి వేద్ దాన్ని గుర్తించి కంపెనీకి తెలిపారు. వేద్ నిజాయితీని మెచ్చిన గూగుల్ ఆయనకు ఆరు వేల ఆరు పాయింట్ పదమూడు డాలర్లు ఆఫర్ చేయగా వాటిని చారిటీకి ఇవ్వాలని కోరారు. వారి గొప్ప మనసును అర్థం చేసుకున్న గూగుల్ రెట్టింపు చేసి పన్నెండు వేల డాలర్లు చారిటీకి ఇచ్చారు.